నమస్తే, antaraardham కి స్వాగతం. బ్యాంకుల్లో, మ్యూచువల్ ఫండ్లలో, ఇన్సూరెన్స్ కంపెనీలలో, ఇతరత్ర అనేక చోట్ల మీలో కొందరి డబ్బులున్నాయి, అవి మీరు తీసుకోవడం లేదు. అవును, మీలో కొందరు ఉన్నాయని ఖచ్చితంగా చెప్పగలం. అది మీరు అక్కడ జమ చేసి మీరు క్లెయిమ్ చేయాల్సింది చేసుకోకుండా ఉంచిన డబ్బులు అవనియండి, లేదా మీకు సంబంధించిన వారు, పెద్దలు, ఇతరత్ర ఆ బ్యాంకుల్లో, మ్యూచువల్ ఫండ్లలో, షేర్ సెక్యూరిటీ మార్కెట్లలో, ఇన్సూరెన్స్ సంస్థలలో పడి ఉన్నాయి. దయచేసి మీ డబ్బులు మీరు తీసుకోండి. ఇది చూస్తున్న మీరంతా ప్రయత్నం చేసి ఒకవేళ మేము ఉన్నాయేమో తెలుసుకొని మీ డబ్బులు మీరు తెచ్చుకోండి. ఇది చూడని వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే దయచేసి మీ మిత్రులకు చెప్పండి, మన డబ్బులు ఉండి ఉండొచ్చు అని. మీ డబ్బులు మీరు తెచ్చుకోండి, ఎందుకంటే అవి మీకు సంబంధించినవి. ఇదే మాట ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఇటీవల నిన్ననే గాంధీనగర్లో, గుజరాత్లో చెప్పారు. ఒక క్యాంపెయిన్నే ప్రారంభించారు. ఆప్కి పూంజ్ ఆప్కా అధికార్, మీ సొమ్ము మీది అని. మనం గత కొన్నేళ్లుగా బ్యాంకుల్లో, ఇన్సూరెన్స్ కంపెనీల్లో వగైరా అన్క్లెయిమ్డ్ డిపాజిట్లు ఉన్నాయి, డబ్బులు ఉన్నాయి, అది ఎవరిది వాళ్ళకి ఇవ్వలేదు, ఇవ్వండి అని అంటే రకరకాల జవాబులు మనకు అధికారుల నుంచి మనం చూస్తున్నాం. అధికార యంత్రాంగం నుంచి, ప్రభుత్వం నుంచి నేను అనేది ఏమంటున్నారు, దీన్ని మీరు క్లెయిమ్ చేయడం లేదు కాబట్టి ఇన్వెస్టర్ ఎడ్యుకేషన్ అండ్ ప్రొటెక్షన్ ఫండ్లో దీన్ని పెడతాము, లేదా ప్రజల సంక్షేమాని కోసము, కార్మికుల సంక్షేమాని కోసము ఈ డబ్బులు మేము ఉపయోగిస్తామని అంటున్నారు. మరి ఎందుకండి అంటే క్లెయిమ్ చేయడం లేదని. క్లెయిమ్ చేయకుండా ఉన్నట్టయితే వారికి ఇవ్వకుండా మీరు ఇట్లా ఉపయోగించడం న్యాయం కాదని మనమంతా అడుగుతున్నాం. మనము ఈ సంస్థలకు, ఇన్సూరెన్స్ కానీ, బ్యాంకులకు కానీ, ఇతరత్ర సంస్థలకు కానీ డబ్బులు బకాయి పడి ఉన్నట్టయితే వాళ్ళు ముక్కు పిండి వసూలు చేస్తారు. ఎక్కడున్నా మన దగ్గర నుంచి వసూలు చేస్తారు. మనకు రావాల్సిన సొమ్ము మాత్రం మీ చిరునామా లేదు, మీరు క్లెయిమ్ చేయడం లేదు, ఇవ్వడం అనేది సమంజసం కాదు. ఇప్పుడు నిర్మలా సీతారామన్ గారు అది తప్పు, మీ డబ్బులు మీరు తీసుకోండి. లక్ష ఎనభై నాలుగు వేల కోట్ల రూపాయలు మీవి మా దగ్గర భద్రంగా ఉన్నాయి, మీరు ఎప్పుడు అడిగితే మీకు వెంటనే ఇస్తాము. పోయిన నెల నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు ఇట్లా క్లెయిమ్ చేస్తే మేము ఇచ్చాము, మీ డబ్బులు మీరు తీసుకోండి అని చెప్తున్నారు. తొలుత నిర్మలా సీతారామన్ గారికి ధన్యవాదాలు తెలియజేయాల్సి ఉంది. నేను ఛానల్ తరఫున వారికి ధన్యవాదాలు చెప్తున్నాను. కానీ మరి మా డబ్బులు మాకు అందింపడానికి, సులభంగా ఇవ్వడానికి కొన్ని మార్గాలు ఉన్నాయి. అది ఎట్లా అనేది వీడియో చివరిలో చెప్తాను, మీరు దాంతో అంగీకరిస్తారని అనుకుంటాను. ఎంత డబ్బులు ఉన్నాయట మనవి, ఎక్కడెక్కడ ఉన్నాయి అంటే ఇది ఆగస్టు ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి బ్యాంకుల నుంచి వచ్చినటువంటి సమాచారం లేదా జమ చేసిన మొత్తం. దాని తర్వాత ఇంకా అధిక మొత్తంలో ఉండొచ్చు, బ్యాంకుకు సమర్పించిన మొత్తం కాకుండా ఇంకా ఉండొచ్చు. ఆ వివరాల్లోకి తర్వాత వెళ్దాం. ఒక మార్గం అయితే నిర్దేశమైంది ఇక్కడ. ఎంతట బ్యాంకుల్లో జాగ్రత్తగా చూడండి, డెబ్భై ఐదు వేల డెబ్భై ఐదు వేల కోట్లు బ్యాంకుల్లో డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు ఉన్నాయి. తర్వాత ఇన్సూరెన్స్ కంపెనీలు మన డబ్బు క్లెయిమ్ చేయకుండా ఉన్నది పద్నాలుగు వేల కోట్లు, పద్నాలుగు వేల కోట్లు. ముందుగానే వారు ఏం చెప్పారు, మొత్తం మీద ఇప్పటిదాకా ప్రభుత్వం దగ్గర ఉన్నది లక్ష లక్ష ఎనభై నాలుగు వేల కోట్లు, ఒక లక్ష ఎనభై నాలుగు వేల కోట్లు ప్రభుత్వం దగ్గర ఉందని పత్రికల్లో నేను చూస్తే ఎవరెవరి దగ్గర ఎంత ఉంది అంటే నాకు ఈరోజు కనిపించినటువంటి అంశాలు ఇవి. బ్యాంకుల దగ్గర డెబ్బై ఐదు వేల కోట్లు మీ సొమ్ము, ఇన్సూరెన్స్ కంపెనీల్లో పద్నాలుగు వేల కోట్లు, మ్యూచువల్ ఫండ్లలో మూడు వేల కోట్లు, మూడు వేల కోట్లు. అవి కాక డివిడెండ్లుగా తొమ్మిది వేల కోట్ల రూపాయలు, తొమ్మిది వేల కోట్ల రూపాయలు మీకు రావాల్సినటువంటి డివిడెండ్స్ తొమ్మిది వేల కోట్ల రూపాయలు. ఇంకేమున్నాయి? షేర్లలో ఉన్నాయి పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు, పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు మీకు సంబంధించింది మీరు తిరిగి తీసుకోకుండా ఉన్నటువంటి సొమ్ము. అయితే ఇవి కాక మనం ఇటీవల ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్కు సంబంధించి అధిక పెన్షన్ గురించి అనేక వీడియోలు మనం చేస్తూ మీ దగ్గర డబ్బులు ఉన్నాయిగా అని చెప్తూ ఆ చెప్పిన సందర్భంలో మనకు కనిపించింది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి ఉన్నది, గతంలో వీడియోలో మీకు తెలియజేశాను. అదెంత ఉందండి? ఇనాపరేటివ్ అకౌంట్స్ అంటారు వాళ్ళు, E P F inoperative accounts. Inoperative accounts ఈపీఎఫ్లో తక్కువ ఏం లేదు, అది పదివేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది సున్నా ఏడు కోట్లు ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ దగ్గర ఇనాపరేటివ్ అకౌంట్స్లో మూలుగుతున్నది. అయితే ఇంత మొత్తంలో ఉంది. మరొకసారి చూడండి, మొత్తం ఎంత? లక్ష ఎనభై నాలుగు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం దగ్గర భద్రంగా ఉందని చెప్తున్నారు. ఆగస్టు ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి అంత మొత్తం. అయితే ఇవన్నీ కలిపితే అంత అవలేదు, ఇంకా ఉంది. మనకు రావాల్సిన సొమ్ము చిరునామా లేదు, మీరు క్లెయిమ్ చేయడం లేదు అని ఇవ్వకుండా ఉండడము అంత సరైనదిగా ఎందుకు అనిపించడం లేదంటే, మన నుండి వారికి రావాల్సిందైతే చిరునామా అన్నీ ఉంటాయి కదా, అది ఎందుకు మీరు ప్రయత్నించరు? ఇదే మాట మనం అనేకసార్లు చెప్తున్నాం.
కానీ ఇప్పుడు ఆ మాట ఇక్కడ వదిలేసి కనీసం ఎప్పుడైనా అది ఇన్వెస్ట్మెంట్ ఎడ్యుకేషన్ ఫండ్లో పెడతామనో ప్రభుత్వం ఉపయోగించుకుంటుందనో చెప్పకుండా మీ సొమ్ము మీరు తీసుకోండి అని చెప్తున్నారు. కనుక ఈ రోజున మనము మీరు ఇంతకాలం ఏం చేశారో ఎందుకు చేయలేదు అనేటువంటి మాట అనాల్సిన పని లేదు, ఎందుకంటే అది అంగీకరించారు. కాకపోతే ఇప్పుడు మనం ఏం చెప్దామంటే ప్రచారం చేస్తాము, మూడు నెలలు ఉధృతంగా రాష్ట్రాల్లో కేంద్రపాలిత ప్రాంతాల్లో చేస్తాము. తర్వాత దీన్ని department of financial services coordinate చేస్తుంది, Reserve Bank of India, SEBI, insurance కంపెనీలు, పెన్షన్ ఫండ్స్ వగైరా వాళ్ళతో తెలియచేసి వెంటనే ఇవ్వాలి. ఆ వెంటనే ఇవ్వడానికి ప్రభుత్వం స్థిర నిశ్చయంతో ఉంది. ఇక్కడ నేను కోరేది చాలా స్పష్టంగా వినండి. మరోసారి ధన్యవాదాలు ఆర్థిక మంత్రికి తెలియజేస్తూ, ప్రభుత్వానికి తెలియజేస్తూ, ప్రభుత్వానికి antaraardham విన్నవించే విషయం ఇదే. ఎవరి సొమ్ము, వారి పేరు, వారి చిరునామా, ఏ సంస్థ, ఎప్పుడు, వారి ఫ్యామిలీ నేమ్, సర్నేమ్, ఏ పేరైనా వారి సర్నేమ్తోనైనా వారి పేరుతోనైనా సెర్చ్ చేస్తే ఒక పోర్టల్లో ఇవన్నీ పొందుపరిచి కంప్యూటర్ చూసుకోగలిగిన ఎవరైనా కూడా వారి పేరుతో కనుక చూస్తే మీ సొమ్ము ఫలానా సంస్థలో ఫలానా వారు, మీ తండ్రి కావచ్చు, మీ తాతగారు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, బతుకున్న వారు కావచ్చు, కాని వారు కావచ్చు, అయినా కూడా ఈ సొమ్ము ఉంది, ఇది మీకు చెందింది అని చెప్తే అప్పుడు కావాల్సినటువంటి దస్తావేజులు తీసుకొని పోయి ఆ సంస్థ దగ్గరికి వెళ్ళి, ఇంకా సంస్థలు అక్కర్లేదు, ప్రభుత్వం దగ్గరే ఉందని చెప్తున్నారు కనుక అదంతా కేంద్రీకృతమై ఉన్న ఒక పోర్టల్లో, అదే పోర్టల్లో ఈ పేర్లు తెలియజేసి ఇప్పుడు చేస్తున్నటువంటి ఈ ప్రచారానికి తోడుగా ఇది చేస్తే మనం చేసేది ఏంటంటే, నా పేరు దీంట్లో ఉందా, లేదా మాకు సంబంధించింది మా తాతగారు, నాన్నగారు, ఇంకొకరు మృతి చెందిన వారు ఉందా అని చూసుకుంటే వారి పేరుతో కానీ ఇంకో రకంగా కానీ చూసుకోవచ్చు. మనకు తెలియదు ఎవరు అక్కడ డబ్బులు బ్యాంకుల్లో కానీ ఇతరత్ర కానీ జమ చేసి ఉంటారో, ఎవరికి తెలియదు, ఎప్పుడు చనిపోతారు ఏంటి అనేది కూడా తెలియదు. ఇదంతా చనిపోయిన వారికి సంబంధించిందని నేను అనడం లేదు, ఒక ఉదాహరణ మాత్రం తీసుకుంటున్నాను. జమ చేసి పెడతారు, మన వాళ్ళ కోసమనే పెడతారు, మన కుటుంబ సంక్షేమం కోసమని పెడతారు. కానీ కొందరు చెప్పరు, ఈ బ్యాంకుల్లో జమ చేస్తున్నామని, పలానా దగ్గర ఉందని, ఈ ఖాతాలో ఉందని చెప్పరు. అది క్లెయిమ్ చేయని పరిస్థితి. అప్పుడు మనకి పేరు ద్వారా కనుక చూసి బ్యాంకుల్లో ఉందా, ఇన్సూరెన్స్ కంపెనీల్లో ఉందా, పెన్షన్ ఫండ్లో ఉందా, మ్యూచువల్ ఫండ్లో ఉందా, ఎక్కడ ఉంది అని తెలుసుకునే వీలవుతుంది. కనుక ఇంతే చిత్తశుద్ధితో ఇప్పుడు ప్రారంభించారు కనుక ఈ రకంగా కూడా ఎవరి డబ్బు వారికి చేరేటట్టుగా, వారికి ఆ విషయం తెలిసేటట్టుగా ఈ సమాచారం అంతా ఆ పోర్టల్లో నమోదు చేస్తే సాధ్యమవుతుందని నా ఉద్దేశం. అట్లా కాకుండా మీరు క్లెయిమ్ పెట్టండి అంటే నా డబ్బు ఉండొచ్చు, మీ డబ్బు ఉండొచ్చు, మీ మిత్రులది ఉండొచ్చు, ఇంకొకరిది ఉండొచ్చు, ఉండకపోవచ్చు కదా. కనుక నాది ఉందా అని తెలుసుకోవడానికి ఆ పోర్టల్లో మన పేరు వచ్చేటట్టుగా, మన ఫ్యామిలీ నేమ్, సర్నేమ్ వచ్చేటట్టుగా వివరాలన్నీ పెడితే బాగుంటుందని నా ఉద్దేశం. ఆ మార్గం ద్వారా ఎట్లాగో ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు కనుక ఇవ్వండి. ఇది మనము ఈ ఛానల్ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఇంత ఓపికగా ఈ వీడియోను చూసినందుకు మీకు ధన్యవాదాలు. ఇది అందరికీ తెలిసేటట్టుగా మీ మిత్రులందరికీ చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చితే నచ్చినట్టుగా లైక్ చేయండి. అట్లాగే ఇప్పటిదాకా మీరు సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్టయితే వెంటనే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలుసు సబ్స్క్రిప్షన్ ఉచితమే, కానీ దానివల్ల మీరు నన్ను ఎంతగానో ప్రోత్సహించి ఇట్లాంటి ప్రజోపయోగకరమైన అనేక వీడియోలు మీకు ఎప్పటికప్పుడు అందించ నాకు వీలవుతుంది. అందుకు మీరు ప్రోత్సహించిన వారు అవుతారు. ధన్యవాదాలు.